బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల మరియు పరిసర పరిసర ప్రాంత ప్రజలకి భగవత్ సేవాసమాజ్ వారి ముందస్తు వసంత పంచమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, భగవత్ సేవాసమాజ్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న సంజీవనగర్లో వెలిసిన శ్రీ కోదండరామాలయంలో ఈ నెల మూడవ తేదీ సరస్వతీదేవి పుట్టినరోజు సందర్భంగా సరస్వతీదేవి అమ్మవారికి ఉదయం ఎనిమిది గంటలకు సామూహిక ఉచిత అష్టోత్తర క్షీర కలశాభిషేకము మరియు అర్చనలు, అక్షరాభ్యాసాలు, సాయంత్రం ఆరు గంటలకు సామూహిక ఉచిత కుంకుమార్చన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం అనేది. కావున ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఈ నెల నాలుగవ తేదీ అంటే వచ్చే మంగళవారం రోజు రథస రథసప్తమిని పురస్కరించుకొని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయం నందు ఉదయం ఏడు గంటలకు సూర్య ఆరాధన, అరుణ హోమము, సుదర్శన హోమము మరియు కార్యక్రమాలు నిర్వహించబడుతున్నవి. వీటిలో ఎవరైనా పాల్గొనదలుచుకుంటే ఆఫీసు నందు మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
ఈ మాఘమాసంలో శ్రీ భగవత్ సేవాసమాజ్ వారు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ఉన్నారు. అందులో భాగంగా ఈ మాసం మూడవ తారీఖు అనగా సోమవారం ఉదయం ఎనిమిది గంటలకి నంద్యాల సంజీవ్ నగర్ రామాలయంలో వెలిసిన సరస్వతీదేవి అమ్మవారికి నూట ఎనిమిది కలశములతో సామూహికంగా ఉచితంగా అష్టోత్తర క్షత క్షీరాభిషేకం ఏర్పాటు చేయబడింది. అందులో ఎవరైనాను పాల్గొనవచ్చు. దీనికి ఎటువంటి రుసుము కూడా లేదు. అదేవిధంగా ఈ సరస్వతీదేవి పుట్టినరోజునే వసంత పంచమి అని కూడా పిలుస్తారు. ఈ వసంత పంచమి సందర్భంగా ఉచితంగా చిన్నపిల్లలకి విద్యాభ్యాసం అంటే అక్షరాభ్యాసం ఉచితంగా సంజీవ్ నగర్ రామాలయం అంటే శివాలయం పూజారి గారు ఉచితంగా అందరికీ అక్షరాభ్యాసం కూడా ఇచ్చుదురు. అదేవిధంగా ఆ రోజు సాయంత్రం ఆరు గంటలకు లోక కళ్యాణార్థం సామూహిక ఉచిత లక్ష కుంకుమార్చన కూడా ఏర్పాటు చేయుచున్నమి. కాబట్టి భక్తులందరూ ఇవి గమనించి ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. మాఘమాసం నాలుగో తారీఖు అనగా మంగళవారం మన సంజీవ్ నగర్ రామాలయంలో ఉదయం ఏడు గంటలకు రథసప్తమి సందర్భంగా సూర్యారాధన మరియు నవగ్రహ హోమములు మొదలగు కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేయుచున్నవి. కావున భక్తాదులు ఎవరైనాను ఈ కార్యక్రమంలో పాల్గొనదలిచిన వారు ఆఫీసు నందు మీ పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా ఎనిమిదవ తారీఖు శనివారం మనకు ప్రతి నెల రెండు ఏకాదశి తిథులు ఉన్నది. అందులో ఒకటి ధనుర్మాసంలో ఉన్న వైకుంఠ ఏకాదశి, తర్వాత మాఘమాసంలో వచ్చే మాఘశుద్ధ ఏకాదశినే భీష్మ ఏకాదశి అందురు. ఈ భీష్మ ఏకాదశి రోజు శ్రీ భగవత్ సేవాసమాజ్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ డివి హయగ్రీవ గారిచే సామూహిక విష్ణు సహస్రనామం కూడా ఏర్పాటు చేయబడుతున్నది. కాబట్టి భక్తులందరూ గమనించి అన్ని కార్యక్రమంలో పాల్గొని ఆ దేవదేవుని ఆశీర్వాదం పొందవలసిందిగా కోరుతున్నాం.